నమస్తే, welcome to R E five news. ఆదివారం పరకాల పట్టణంలోని ఎనిమిదవ వార్డులో సీతారాంపురం, తొమ్మిదవ వార్డులోని బస్టాండ్ దగ్గర, పదమూడవ వార్డులోని సిఎస్ఐ కాలనీలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ కార్యక్రమంలో పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి ఇంటి నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలను పంపిణీ చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత క్రమంలో ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేస్తామని అన్నారు. పేదల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. లబ్ధిదారులకు విడతల వారీగా ఐదు లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పేదల సొంతింటి కలను కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. ఉచిత ఇసుకను పంపిణీ చేస్తామని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులు ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వొద్దని, ఎవరైనా తీసుకుంటే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు లేని గ్రామాలు లేవని, పదేళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు మహిళా సంఘాల ద్వారా రుణాలు తీసుకోవచ్చని అన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు ఇండ్లను నిర్మించుకోవాలని తెలిపారు.
మంది మూడు లక్షల ఇండ్ల గురించి ఆశపడి చేసుకుంటే వాళ్ళకు కూడా రూపాయి సింగిల్ పేమెంట్ ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వము మాట ఇస్తే నిలబెట్టుకునే ప్రభుత్వం. వాళ్ళ సోనియమ్మను కూడా చూస్తే చరిత్రలో నిద్రపోయి నిలిచిపోయారు. రాజకీయంగా ఇతర రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నష్టం వస్తుంది అని తెలిసి కూడా మాట ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ తల్లి. అందుగురించి ఇవాళ మనం ఎలక్షన్ సందర్భంలో కూడా రాహుల్ గాంధీ గారు కానీ, సోనియమ్మ కానీ, మల్లికార్జున ఖర్గే గారు ఏదైతే ఆరు గ్యారెంటీలకు సంబంధించిన వాగ్దానాలు ఇవ్వడం జరిగిందో, మరి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా మరి ఆరు గ్యారెంటీల యొక్క కాగితం మీద కూడా, ఆ గ్యారెంటీ మీద కూడా వారు ఫైనాన్స్ ఈరోజు ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు సైతం చేసి ఇచ్చిన దానికి కట్టుబడి ఆరు ల ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉన్నా కూడా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పు కట్టుకుంటూ కూడా ఒక్కొక్క సంక్షేమ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటివరకు ఇచ్చిన అన్ని ప్రతీదీ కూడా ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితిని పెంపొందించే కార్యక్రమమే. రైతు రుణమాఫీ కానీ, లేదా ఉచిత బస్ సౌకర్యం కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కానీ, లేకుంటే రెండు వందల ఉచిత ఈ కరెంటు కానీ ఈరోజు.